Kashapogu Prasad, Telangana private hospital employees union వ్యవస్థాపక అధ్యక్షుడిని. రెండు వేల పద్నాలుగులో సంఘాన్ని స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా అనేకమైన ఒడిదుడుకులతో సంఘం ముందుకు పోతుంది. మాజీ అధ్యక్షులు రామకృష్ణ గారు కూడా ఎంతో కృషి చేసిండు. అయితే ఈసారి ఏమైందంటే ఎక్కువగా అభ్యర్థులు పోటీ పడడం ద్వారా ఎలక్షన్స్కి వెళ్ళాల్సి వచ్చింది. దాంట్లో మా సీనియరు అంత అంటే చాలా రోజుల నుంచి మాతో పాటు జర్నీ చేస్తున్నటువంటి నాయకుడు నాగరాజు గారిని వాళ్ళు ప్రజలే అంటే పిఆర్ఓస్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్సే వారు అత్యధిక మెజార్టీతో గెలిపించి తొంభై ఓట్లతో గెలిపించినటువంటి నాయకుడు ఆయన. కాబట్టి వారిని అభినందించడానికి రాష్ట్ర కమిటీగా మేమందరము వారిని సన్మానించడానికి మేము ముందుకు వచ్చాము.
నేను తెలంగాణ ప్రైవేట్ హాస్పిటల్ మార్కెటింగ్ యూనియన్ అధ్యక్షునిగా ఈరోజు సెలెక్ట్ అయ్యాను. ఎన్నుకున్నారు. అంటే మన మార్కెటింగ్ అంటే ఇక్కడ గ మనకు దగ్గర దగ్గర రెండు వందల చిల్లర మంది అంటే మార్కెటింగ్ వాళ్ళు ఉన్నారు ఈ వ్యవస్థలో. అందరినీ ఏకతాటిగా తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈరోజు ఎలక్షన్ జరిగినాయి. దాంట్లో నేను అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా నేను అధ్యక్షునిగా అవ్వడం అవ్వడం వల్ల మన యూనియన్ని ఒక ఒక తాటి మీదకి తీసుకురావడం కోసమే నేను ఆలోచించడం జరుగుతుంది. అందరినీ కలుపుగోలుగా వెళ్తూ అందరినీ కలుసుకొని ముందుకు వెళ్తానని మన వ్యవస్థాపక అధ్యక్షుడు కాశీమంగ ప్రసన్న ఆధ్వర్యంలో చెప్పడం జరుగుతుంది. అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్తానన్న ఆలోచనతో అధ్యక్షునిగా నేను ఎన్నుకున్నారు. అందరినీ కాదనకుండా అందరినీ కలిసి వెళ్తానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. జిల్లా అధ్యక్షుని అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రైవేట్ హాస్పిటల్ మార్కెటింగ్ యూనియన్ అధ్యక్షుని అవ్వడం నాకు సంతోషంగా ఉంది. అందరూ నాకు అన్ని విధాలుగా తోడ్పడి నన్ను గెలిపి గెలిపించుకున్నందుకు వాళ్ళు కూడా కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. ఇప్పటి వరకు యాక్చువల్గా యూనియన్ ఉంది కానీ యూనిటీ లేదు. యూనిటీ అంటే ఇప్పుడు దగ్గర దగ్గర టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. వారికి సభ్యత్వం అనేది ఇవ్వడం జరుగుతుంది. అందులో ఐడి కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్సూరెన్స్ లాంటివి కూడా మనము అందరినీ కలుపుగోలుగా తీసుకొని వాళ్ళకి ఇన్సూరెన్స్, ఎందుకంటే మా మార్కెటింగ్ వ్యవస్థ కాబట్టి గ్రూప్ ఇన్సూరెన్స్ తీసుకొని ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం మేము రోడ్డు మీద తిరుగుతుంటాం ఎప్పుడు, ఎందుకంటే మార్కెటింగ్ అంటేనే బైక్ వేసుకొని రోడ్ల మీద తిరగడం. అన్యమైన కారణాల వల్ల ఏదైనా జరగకుండా ఈ వ్యవస్థ యూనియన్ ద్వారా అందరినీ కాపాడుకుంటానని సభాముఖంగా చెప్తున్నాను. ఇన్సూరెన్సులు చేయించడం కానీ అందరినీ కలుపుగోలుగా తీసుకొని యూనియన్కి అన్ని రకాలుగా తోడ్పడే విధంగా నేను తోడు ముందుంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తాను.